Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న ప్రసారం చేసిన satsanganidhi అనే కార్యక్రమానికి విశేష స్పందన వచ్చింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి శుక్రవారం, శనివారం సాయంత్రం 5 గంటలకి మనం అందరం కలిసి వినొచ్చు. ఈ శీర్షికలో భాగంగా ఈరోజు మీకు రెండవ కథను మీకు అందిస్తున్నాను. దీనిని రచించిన వారు శ్రీ యలవర్తి శేఖర రాజు గారు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. భగవంతుని వాక్కు అక్షర సత్యం. ఒకానొక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు ఎంతో నియమ నిష్టలతో సంధ్యావందనం పూర్తి చేసుకుని గాయత్రీ జపం చేసుకుని తరువాత భగవద్గీత కొంత పారాయణ చేసి భిక్షాటనకు వెళ్ళి వచ్చిన దానితో జీవితం గడిపేవాడు. ఒకరోజు భగవద్గీత గ్రంథాన్ని తీసుకుని ఒక శ్లోకం చదివాడు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. భగవద్గీత 9వ అధ్యాయం 22వ శ్లోకం. దాని సారాంశం, భగవంతుడు ఏమి చెప్పారంటే, నా దివ్య రూపాన్ని ధ్యానిస్తూ అనన్య భక్తిచే అర్పించేవారి యోగక్షేమాలను నేనే చూసుకుంటాను. పేద బ్రాహ్మణుడు ఇది చదివిన తరువాత కొంతసేపు ఆలోచించాడు. మనం భగవంతుని ప్రార్థన చేసినప్పుడు భగవంతుని సహాయం తప్పక కలుగుతుంది. కానీ అది ఎలాగంటే, వేరే వారికి ప్రేరణ కల్పించి వారి ద్వారా మన కోరికలు, యోగక్షేమాలను, అవసరాలను తీర్చే విధంగా చేస్తాడు. ఉదాహరణకు, ఒక ఆమె తన కుమార్తెకు వివాహం చేయాలనే ఆలోచనను భగవంతునికి విన్నవించుకుంది.
అదే సమయంలో ఆమెకు తెలిసిన వ్యక్తి గుడిలో కానీ దారిలో కానీ కనిపించి, మీ కుమార్తెకు మీరు పెళ్లి చేయాలనుకుంటున్నారని విన్నాను. నాకు తెలిసిన వారి అబ్బాయి ఉత్తముడు, మంచి ఉద్యోగంలో ఉన్నాడు. మీకు సమంజసం అనిపిస్తే అతనిని చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే భగవంతుని కృపతో ముందుకు వెళదామని అన్నాడు. అంటే ఎవరికైనా సహాయం చేయాలంటే భగవంతుడు ఎవరి ద్వారానైనా చేపిస్తాడని ఆ బ్రాహ్మణుడి ఉద్దేశం. కానీ ఈ శ్లోకం ప్రకారం అనన్య భక్తితో కొలిచేవారికి నేనే వచ్చి సహాయం చేస్తానని ఉంది. కాబట్టి ఈ శ్లోకం తప్పు అని నిర్ధారించుకుని ఎర్రని పెన్నుతో పవిత్రమైన భగవద్గీత గ్రంథంలో ఆ శ్లోకానికి అడ్డంగా గీత గీశాడు, అంటే కొట్టివేశాడు. యథాప్రకారంగా గ్రంథాన్ని ప్రక్కన పెట్టి భిక్షాటనకు వెళ్ళాడు. గ్రామంలోని ఇళ్ళన్నీ తిరిగాడు. ఒక్క గింజ కూడా భిక్ష దొరకలేదు. ఒట్టి చేతులతో ఇంటికి వెళితే భోజనం ఎలాగా అనుకుని ఇంకా తిరుగుతున్నాడు. ఇంతలో ఈ బ్రాహ్మణుడి ఇంటికి 9 సంవత్సరముల గల బాలుడు ఇంటికి కావలసిన సరుకులతో వచ్చి ఇంటి తలుపును తట్టాడు. ఆ ఇల్లాలు వచ్చి తలుపు తీసింది. అప్పుడు పిల్లవాడు ఆమెతో, అమ్మా, మీ భర్త అయిన నా గురువుగారు ఈ సామానంతా మీకివ్వమన్నారని చెప్పాడు. గురువుగారు రావడానికి కొంచెం ఆలస్యం అవుతుందట, కాబట్టి మీరే ఈ సామాను తీసుకోండి అని అన్నాడు. అంతటా ఆమె, నా భర్తకు శిష్యులెవరూ లేరు, నీవు శిష్యుడవని నేను నమ్మనన్నది. అప్పుడు ఆ బాలుడు, అమ్మా, మా గురువుగారి పేరు సుబ్బయ్య శాస్త్రి, మీరేమో పార్వతమ్మ, నా పేరు విఠడమ్మ, నేను ఆయన శిష్యుడిని, మీరంతా నాకు బాగా తెలుసు అన్నాడు. ఈ బాలుడు ఇలా అందరి పేర్లు చెప్పడం వలన నిజమని నమ్మి ఆ సామాగ్రిని అంతా తీసుకుని ఇంటిలోనికి రమ్మంది. సరాసరి సామానంతా లోపల చేర్చి ఇక వెళతానని వెనుకకి తిరిగాడు. ఆ బాలుడి వీపు మీద ఎర్రని చార చూచి, ఏమి నాయనా, నీ వీపు మీద ఎర్రగా గాయమైంది, ఎవరు దండించారని అడిగింది. అంతటా బాలుడు, అమ్మా, ఉదయాన్నే గురువుగారికి ఒక విషయాన్ని చెప్పాను, అది వారికి నచ్చలేదని వీపు మీద దండించారు అన్నాడు. ఆ ఇల్లాలు, అయ్యో, పసిపిల్లవాడిని కొట్టడానికి మనసెలా వచ్చింది అంటూ పిల్లవాడిని పడుకోబెట్టి ఉప్పు కాపడం పెట్టి వెన్న రాసి కొంత సమయం విశ్రాంతి తీసుకోనాయనా, భోజనం చేసి వెళుదువు గాని అని అన్నది. ఇక ఆమె వెళ్ళి వంట చేసి తెచ్చి తన కొడుకుకి తినిపించినట్లుగా ముద్దలు చేసి ఎంతో ప్రేమగా తన చేతితో తినిపించింది. నాయనా, మీ గురువుగారు వచ్చే సమయం అవుతుంది, ఈ ప్రక్క గదిలో విశ్రాంతి తీసుకో, వారు వచ్చిన తర్వాత మాట్లాడి వెళుదువు గాని అని అన్నది. సరేనని బాలుడు గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. సమయం 2 గంటలు దాటిపోతున్నా ఇంకా రాలేదేమని ఆలోచిస్తూ గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంది. పేద బ్రాహ్మణుడు చొంగ కార్చుకుంటూ ఆయాసంతో వచ్చాడు. వచ్చిన తక్షణమే భర్తకు నీరిచ్చిన తరువాత ఆయనను నెమ్మది చేసింది. అతడు ఆమెతో, మన అదృష్టానికి ఈరోజు ఒక్క గింజ కూడా భిక్ష దొరకలేదు, కనీసం గంజి కాచి త్రాగడానికి నూకలు కూడా దొరకలేదు అన్నాడు. అంతటా ఆమె, అదేమి, మీ శిష్యుడే సామాన్లు తెచ్చి ఇస్తే వంట చేశానని చెప్పగానే అతడు, నాకు శిష్యులెవరున్నారు, ఎవరిని చూసి ఎవరనుకున్నావో అన్నాడు. మరల ఆమె, అదేమిటి, మీ శిష్యుడు ఏదో చెప్తే నచ్చకపోవడంతో వీపు మీద ఎర్రని వాతలాగా దండించారు, మీరు మనిషా రాక్షసుడా, రండి చూపిస్తానంటూ అతని చెయ్యి పట్టుకుని గదిలోకి తీసుకువెళ్ళింది. మంచం మీద ఎవరూ కనిపించలేదు. ఇల్లంతా వెతికినా ఎవరూ కనిపించలేదు. ఆమె ఆశ్చర్యపోయి, బాలుడు తెచ్చిన దానితోనే నేను వంట చేశాను, వీపు మీద నొప్పిగా ఉందంటే ఉప్పు కాపడం పెట్టాను, ఇంతవరకు ఉన్న బాలుడు ఎలా మాయమైపోయాడు అనుకుంది. వెంటనే అతనికి అనుమానం కలిగి తను ఉదయం చదివిన భగవద్గీత గ్రంథాన్ని తీసి చూశాడు. తాను ఏ శ్లోకాన్నైతే కొట్టివేశాడో ఆ శ్లోకం మామూలుగా ఉంది.
అక్కడ గీత లేదు. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి రుజువైంది, భగవంతుడు చెప్పినదేదైనా అక్షర సత్యం, అందులో తారతమ్యం లేదు. అజ్ఞానంలో తెలుసుకోలేకపోయాను, నా కళ్ళు తెరిపించారని క్షమాపణ వేడుకున్నాడు. తన భార్యతో, మన ఇంటికి వచ్చిన బాలుడు మరెవరో కాదు, శ్రీమన్నారాయణుడే. నీవు పుణ్యాత్మురాలివి, కనీసం నీకైనా భగవంతుని సేవ చేసే భాగ్యం దొరికింది అని ఆనందంతో పొంగిపోయాడు. నేను భగవంతుణ్ణి అనుమానించాను, అందుకే ఆయన దర్శనం కాలేదేమో అని వాపోయాడు. భగవద్గీత మహత్తరమైన గ్రంథం. రోజుకి కనీసం ఒక శ్లోకమైనా చదివి దాని సారాంశాన్ని పాటించే అలవాటు చేసుకుందాం. చాలా అద్భుతమైన కథతో మనకందరికీ ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. భగవద్గీత రోజుకి ఒక్క శ్లోకాన్నైనా కనీసం ఈ రోజు నుంచైనా ప్రారంభించి రోజు ఒక శ్లోకం, దాని యొక్క అర్థాన్ని మనం నేర్చుకుందాం. ఇంత అద్భుతమైన కథ అందరం కలిసి విన్నాం కదా. రచయిత గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ బంధువులకు, శ్రేయోభిలాషులకు, స్నేహితులకు అందరికీ కూడా ఈ ఆడియోను షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనుండే బెల్ బటన్ని మ్రోగించండి. అప్పుడు నేను చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందు ప్రత్యక్షమవుతాయి. మళ్ళీ వచ్చే శుక్ర శనివారాలు మరో అద్భుతమైన కథలతో మీ ముందుకొస్తాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.